Nellore సంతపేటలోని దేవాదాయ శాఖ మంత్రి తన నివాసం వద్ద మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఐదేళ్ల కూటమి పాలనలో ఐదు వేల ఆలయాలు కట్టబోతున్నామని, గత ప్రభుత్వంలో సాధించలేనిది ఈ ప్రభుత్వంలో సాధించబోతున్నామని, అందులో భాగంగా వైఎస్ షర్మిల మాట్లాడిన మాటలకు ఖండిస్తూ వైఎస్ షర్మిల ఆలయాలు ఎందుకు టాయిలెట్లు కడతామని చెప్పడం సరైన పద్ధతి కాదని వైఎస్ షర్మిల మీద ఫైర్ అయ్యారు.
వచ్చిన వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఆదేశం ఒకటి. అనేక ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయి, అందులో అగ్రభాగాన దేవాదాయ శాఖకు సంబంధించిన వాగ్దానాలు ఉన్నాయి. ఎన్నికల ప్రణాళికని ఎంత త్వరగా నువ్వు పూర్తి చేయగలవో ప్రణాళికల్ని అమలు చేయడానికి వెంటనే తయారు కండి అని చెప్పి అది ఇచ్చినటువంటి ఆదేశం మేరకు అనేక కార్యక్రమాల్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వాటిని ఇవాళ సరిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వాటిల్లో భాగమే ఈరోజు ధూపదీప నైవేద్యాలు ఐదు వేల నుంచి పదివేలు చేసిన, యాభై వేల రూపాయల ఆదాయం పైన ఉన్నటువంటి ఆలయాల్లో అర్చకులకి పదివేల రూపాయల నుంచి పదిహేను వేలు చేసిన, ప్రతి ఆలయం పాలకవర్గంలో ఒక బ్రాహ్మణులు, ఒక నాయి బ్రాహ్మణులు ఉండాలి అని చెప్పి దేవాదాయ శాఖ చట్టాన్ని మార్చి ఇద్దరు ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అదనంగా ఇవ్వడం, అలాగే ఇవాళ వేదం చదివినటువంటి వాళ్ళు వేద పండితులు మాకు వృత్తి లేదు, ఉద్యోగాలు లేవు, వేదం చదివి మేమేం చేయాలో తెలియదు అన్నటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు సనాతన ధర్మాన్ని మనం కొనసాగించాలని, హిందూ ప్రచారాన్ని, హిందూ ధర్మాల్ని, ఆచారాల్ని మనం కొనసాగించాలన్న వేదం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమం. Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party కలిపి కూటమిగా ఏర్పడ్డాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ముగ్గురి సమన్వయంతో ఏర్పడినటువంటి ఈ కూటమి నాయకత్వం ఒకరికి ఒకరు ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో సలహాలు, సూచనలు, కార్యక్రమాలు ఉంటాయే తప్ప ఏదో ఒంటెద్దు పోకడ చేసేటువంటి ప్రభుత్వం మాది కాదు. ఒంటెద్దు పోకడలు, మీ అధినాయకుల ఆలోచనలతో అధికార మార్పిళ్ళు ఇక్కడ జరగవు. ఇక్కడ సమిష్టి నాయకత్వం, సమాజం కోరుకున్నటువంటి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వం కావాలనుకున్నటువంటి సుపరిపాలన అందించే లక్ష్యంగా మా ప్రభుత్వం పరిపాలన చేస్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ మేము అన్ని రకాలుగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఇటీవల పత్రికల్లో చూశారు, మీడియాలో చూశారు, వీడియోలు క్లిప్పింగ్లు వచ్చాయి. ఎవరు దోచుకున్నారు ఆ సొత్తు? రవికుమార్ అనేటువంటి వ్యక్తి హుండీ లెక్క పెడతానని వచ్చి ఆ వచ్చిన వ్యక్తి పత్రికల సమావేశాల్లో చెప్పకూడనటువంటి ప్రాంతంలో ఆ మొత్తం అమెరికన్ డాలర్లన్నీ పెట్టుకుని పారిపోతూ ఉంటే పట్టుకున్నారు. పట్టుకొని అతని మీద కేసు పెట్టారు. అంతవరకు పర్వాలేదు. తర్వాత ఏమైంది? దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఈ విధంగా అక్రమంగా అతను సంపాదించాడు అని చెప్పి తెలిస్తే ఏమైంది తర్వాత? ఇటీవల శాసన మండలిలో కూడా జవాబు చెప్పారు. నిన్న మొన్న శాసనసభలో వచ్చింది, కానీ జవాబు చెప్పే పరిస్థితి సమయం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.